ఓం నమో వెంకటేశాయ. నేను మీ నడింపల్లి నాగరాజు. ఈరోజు మనం ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గారి భార్య అయినటువంటి అన్నా లెజినోవా గురించి చెప్పుకుందాము. గతంలో మోడల్, సినీ నటిగా చేసిన అన్నా లెజినోవా క్రిస్టియన్ మతస్థురాలు. పవన్ కళ్యాణ్ను పెళ్లి చేసుకున్న తర్వాత వాటికి దూరంగా ఉంది. జన్మతః రష్యన్ అయినప్పటికీ అన్నా లెజినోవా భారతీయ సంప్రదాయాల పట్ల గౌరవాభిమానాలు ప్రదర్శించడం చాలా ముచ్చట గొలుపుతోంది. ఇటీవల ఆమె కుమారుడైన మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం నుంచి బయటపడడంతో, అందుకు కృతజ్ఞతా భావంతో తిరుమల వెంకటేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించుకుంది అన్నా లెజినోవా. TTD డిక్లరేషన్ ఫామ్పై సంతకాలు చేసి శ్రీవారిపై తనకున్న భక్తి విశ్వాసాలు ప్రకటించుకుంది. తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి పదిహేడు లక్షల రూపాయలు విరాళం ప్రకటించడమే కాక స్వయంగా సేవ చేసింది. సాధారణ భక్తుల సరసన కూర్చొని భోజనం చేసి వారి మన్ననలు చూరగొంది. అయితే ఆమె పెళ్ళైన స్త్రీ అయ్యుండి తలనీలాలు ఇవ్వడం ఏమిటని కొందరు విమర్శిస్తున్నారు. సిపిఐ పార్టీ నాయకుడైన రామకృష్ణ గారైతే క్రిస్టియన్ అయ్యుండి అలా చేయడమేంటని విమర్శిస్తున్నారు. అయ్యా రామకృష్ణ గారు, కమ్యూనిస్ట్ అయిన తమకు మతం గుర్తుకు రావడం చాలా విడ్డూరంగా ఉంది. అన్నా లెజినోవాకు శ్రీవారిపై ఉన్న అచంచల భక్తి విశ్వాసాలపై అధిక ప్రసంగం ఆపండి. ఓ తల్లిగా తన బిడ్డ క్షేమం కోరుకోవడం, మొక్కు చెల్లించుకోవడంలో మీకేం నొప్పి చెప్పండి. పెళ్ళైన స్త్రీలు తలనీలాలు ఇవ్వడం తిరుమలలో ఇదే మొదలు కాదు కదా. ఎవరి భక్తి విశ్వాసాలు వారివి. నిజం చెప్పాలంటే తిరుమలలో కూడా విపరీత వస్త్రధారణతో వింత పోకడలు పోయే చాలామంది స్త్రీల కంటే ఆమె ఏం తీసిపోలేదు కదా. ఎంత పద్ధతిగా ఉంది ఆవిడ వస్త్రధారణ. ఇలా గుండు గీయించుకున్న మరుక్షణమే టోపీలు తగిలించుకుంటూ, గుండు చేయించుకోనేలా టోపీ తగిలించుకోనేలా, దీని భావమేమి తిరుమలేశ అనేలా ఉండే మనకంటే ఆమె చాలా మేలు కదా. ఇకనైనా పెద్ద మనసుతో ఆమె మాతృ హృదయాన్ని అర్థం చేసుకుందాం. వీలైతే పెద్ద మనసుతో అభినందిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.